తెలంగాణలోని నాణ్యమైన విద్య అంటే పాఠశాలకి ప్రభుత్వం ఖర్చు చేస్తున్న నాణ్యమైన విద్య ఇంకా ఇబ్బందికరంగానే ఉంది. అంటే ఇంకా అందరికీ అందుబాటులో లేదనమాట. నాణ్యమైన విద్య అందరికీ అందుబాటులో రావాలన్నా దీనికి ఏంటి గురించి అంటే తెలంగాణ విద్యా కమిషన్ ఏం చెప్పిందంటే అందరికీ నాణ్యమైన విద్య లభించాలంటే ప్రాథమిక పాఠశాలల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అందుకని నాణ్యమైన విద్య ఎదగ లభించాలని ఒక రీసెర్చ్ చేసిందనమాట. వీళ్ళు ఈ కమిషన్ ఏం చెప్పింది ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు దీని హెడ్డింగ్ ఏంటంటే ప్రాథమిక పాఠశాలలో నాణ్యమైన విద్య కరువు. 13,900 ప్రభుత్వ పాఠశాలలో 50 లోపు విద్యార్థులు ఉన్నారు. 4,235 పాఠశాలలో ఒకేరే ఉపాధ్యాయులు ఉన్నారు. నర్సరీ నుంచి ఇంటర్ వరకు తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పడాలని, మండలాన్ని 3 చొప్పున ఇలాంటివి ఏర్పాటు చేయాలని, నర్సరీ నుంచి 2వ తరగతి వరకు ఫౌండేషన్ స్కూళ్ళు మండలానికి 4 ఏర్పాటు చేయాలని, 632 మండలాల్లో ఇలాంటివి ఏర్పాటు చేయడానికి 22,752 కోట్లు ఖర్చు అవుతుందని తెలంగాణ విద్యా కమిషన్ చెప్పిందన్నమాట. అలాగే ప్రభుత్వ బడులకు మినీ బస్సు సౌకర్యం కూడా కల్పించాలని చెప్తుందన్నమాట. తెలంగాణ విద్యా కమిషన్ సభ్యులు, కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, ఇతర సభ్యులు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విద్యా వ్యవస్థ చేపట్టిన సంస్కరణల కోసం సిఫార్సు చేశారన్నమాట. ఇప్పుడు తెలంగాణ ఎలాగుందంటే 36 రాష్ట్రాలలో 32వ స్థానంలో ఉందన్నమాట తెలంగాణ విద్యా వ్యవస్థ. దీని హెడ్డింగ్ కూడా మనలాగా కూడా పెట్టుకోవచ్చు. 32వ స్థానంలో తెలంగాణ విద్యా వ్యవస్థ, 36 రాష్ట్రాల్లో 32వ స్థానంలో అనమాట తెలంగాణ విద్యా వ్యవస్థ. ప్రాథమిక పాఠశాలలో నాణ్యత దారుణంగా ఉండడని మనం చెప్పచ్చు అనమాట. ప్రాథమిక, ఉన్నత, ఇంటర్మీడియట్ విద్య పైన దీని ప్రభావం పడుతుందని మొత్తంగా రాష్ట్రంలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులు కేవలం 23% మాత్రమే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్నారని వీళ్ళు చెప్పారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 18,259 ప్రభుత్వ పాఠశాలలు ఉండగా ఇందులోని 76% అంటే 13,930 పాఠశాలలోని విద్యార్థులు 50 లోపే ఉన్నారని, అలాగే 4,235 పాఠశాలలు అంటే 23%లోని ఒకరే ఉపాధ్యాయులు ఉన్నారని, మొత్తంగా 18,259 ప్రభుత్వ పాఠశాలలోని 12,760 బడుల్లో తరగతి గదులు మూడులోపే ఉన్నాయని కూడా ప్రభుత్వాన్ని తెలిపారన్నమాట. ప్రభుత్వ బడుల వసతి కల్పనలో జాతీయ స్థాయిలో తెలంగాణ 32వ స్థానంలో ఉందని చెప్పారన్నమాట. అలాగే మొత్తంగా 36 రాష్ట్రాలు చూస్తే 32వ స్థానంలో తెలంగాణ అనమాట. అలాగే నాణ్యమైన విద్య, సమర్థంగా బడుల నిర్వహణలోని తెలంగాణ రాష్ట్రం దేశంలోనే 27వ స్థానంలో ఉంది. తెలంగాణ విద్యా శాఖ ఈ విషయాన్ని విద్యా కమిషన్ తెలిపిందన్నమాట. అలాగే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో అందించే విద్య కూడా 93% తల్లిదండ్రులు ఆనందంగా లేదని కూడా చెప్తున్నారు అనమాట. నర్సరీ టు ఇంటర్ పబ్లోని తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఈ టీపీఎస్ పేరుతో ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత పాఠశాలతో పాటు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఒకే చోట ఏర్పాటు చేయాలని కమిషన్ సిఫార్సు చేస్తుందన్నమాట. 1500 మంది విద్యార్థులకు ఒకటి చొప్పున ప్రతి మండలంలో 3 టీపీఎస్లు ఏర్పాటు చేయాలని కోరింది. అదే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అనమాట. 1500 అన్ని వసతులతో కూడిన ఒక టీపీఎస్ ఏర్పాటు చేయాలంటే 12 కోట్లు అవసరం అన్నమాట. రాష్ట్రంలోని అన్ని మండలాలు అంటే 632 మండలాల నుండి ఇలాంటివి ఏర్పాటు చేయడానికి 22,752 కోట్లు ఖర్చు అవుతుందన్నమాట. అలాగే నర్సరీ నుంచి 2వ తరగతి వరకు ప్రత్యేకంగా తెలంగాణ ఫౌండేషన్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని కూడా కమిషన్ చెప్పిందన్నమాట. వీటిని మండలాన్ని 4 చొప్పున ఏర్పాటు చేయాలనికి అన్ని వసతులతో కూడిన ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేయాలంటే 3.5 కోట్లు ఖర్చు అనమాట. అంటే 3,50,00,000 ఖర్చు అవుతుంది. రాష్ట్రంలోని 632 మండలాలను ఏర్పాటు చేయాలంటే 8,848 కోట్లు అవసరం ఉందన్నమాట. అంటే ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయడానికి 22,752 కోట్లు, తెలంగాణ ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేయడానికి 8,482 కోట్లు. అలాగే మినీ బస్సులు డ్రాప్ అవుట్ సంఖ్య అరికట్టేందుకు ప్రభుత్వం బడులు ప్రత్యేకంగా మినీ బస్సులు నడపాలని, దీంతో విద్యార్థులు ఉత్సాహంగా పాఠశాలకు వెళ్తారని, మినీ బస్సులు ఏర్పాటుకు స్థానిక యువతకు 50% సబ్సిడీలు ఇస్తే 632 మండలాలు మినీ బస్సుల పథకాన్ని ప్రారంభిస్తే దాదాపుగా 1,1990 కోట్లతోటి మినీ బస్సును ఏర్పాటు చేయొచ్చని లెక్కలు చెప్తున్నారు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.